బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ గలవారై. ఆత్మ ఏం చేస్తా ఉన్నదంట? ఐక్యత కలుగజేస్తూ ఉన్నది. దేవుని యొక్క ఆత్మ కుటుంబములో భర్తతో, భార్యతో, తల్లితో, తండ్రితో, అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో, బంధువులతో, రక్త సంబంధికులతో, అందరితో ఐక్యత కలుగు చేస్తూ ఉంటుందంట. ఒకవేళ మీ శత్రువులు, మీ విరోధులు ఎవరైనా మిమ్మల్ని పలకరించారనుకోండి, అప్పటి నుండి మీరు మాట్లాడుకోవట్లేదు. అయితే వారే దేవుణ్ణి బట్టి మనం ఇలాగ ఉండకూడదు కదా అని ఎవరైనా మిమ్మల్ని పలకరించారనుకోండి, దేవుని యొక్క ఆత్మ ఏం చేస్తుంది? వాళ్ళు పలకరిస్తున్నారు కదా, నోరు మూసుకొని మాట్లాడు అని ఆత్మ నిన్ను గద్దిస్తుంది. కానీ ఆత్మ ఏం చేస్తూ ఉంటుందంట? ఐక్యత కలుగు చేయించున్నప్పుడు నీవే తొందరపడతావు. దేవుని యొక్క ఆత్మ నన్ను బలవంతము చేయించున్నది. ఐక్యతగా ఉండుటకు, సమాధానంగా ఉండుటకు, సంతోషంగా ఉండుటకు దేవుని యొక్క ఆత్మ నన్ను బలవంతము చేయించున్నది అని వారితో సమాధాన పడ్డానికి నువ్వు ప్లాన్ చేసుకుంటావు. వారు పలకరించగానే దేవుడు మంచి అవకాశం ఇచ్చాడని వెంటనే సమాధానమైపోతావు. ఆత్మ కలిగించు ఐక్యతను నువ్వు కాపాడుకుంటావు అంతే. కాపాడుకొని దేవుని యొక్క ఆత్మ ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ఉండాలంట. ఐక్యతగా ఉండడానికి, సమాధానంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి దేవుని యొక్క ఆత్మ ఎక్కడున్నా సరే ఐక్యత, ఐక్యత, సమాధానం, సమాధానం, సంతోషము, సఖ్యత కలుగు చేస్తూ ఉన్నదంట. ఈలాగున దేవుని యొక్క ఆత్మ మనల్ని ఇట్టి కార్యాలతో మనల్ని ముందుకు నడిపిస్తాను. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఆత్మ కలిగిన వారు ఈ కార్యాలన్నీ కూడా పరిశుద్ధాత్మ అనేటువంటి ప్రత్యేకమైనటువంటి ఆత్మను పొందకముందే ఈ క్రియలు జరిగిపోతూ ఉంటాయి. దేవుడు మనల్ని ప్రేరేపించగానే మనం పరిశుద్ధపరచబడుతూ ఉంటాం, పాపాలు ఒప్పుకుంటాం. దేవుడు మనల్ని ప్రేరేపించగానే ఆత్మ మనల్ని క్రమశిక్షణలోనికి తీసుకుని వస్తాడు. ఆత్మ మనల్ని ఐక్యతగా ఉండేటట్టు చేస్తూ ఉంటాడు. ఇవి కాక ఒక ప్రత్యేకమైనటువంటి ఆత్మను గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటంటే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి సంఖ్యాకాండం 27వ అధ్యాయం 18 నుండి చదువుకుందాం. అందుకు యెహోవా మోషేతో ఇట్లా నేను, నూను కుమారుడైన యెహోషువ ఆత్మను పొందినవాడు, నీవు అతని తీసుకొని అతని మీద చెయ్యి ఉంచి అంటూ ఉన్నాడు. అప్పటికి ఏం జరిగిందంటే భక్తుడైనటువంటి మోషే చాలా డల్ అయిపోయాడు, ఏజ్ ఎక్కువైపోయింది. దేవునితో మాట్లాడాలి, ప్రతిరోజు మరలా వచ్చి ఇశ్రాయేలులకు చెప్పాలి. దేవుడు ఈ సంగతి తెలియజేశాడు, దేవుడు ఇట్లా చేయమన్నాడు, మిమ్మల్ని ఇట్లా ఉండమన్నాడు అని భక్తుడైనటువంటి మోషే దేవుడు చెప్పిన పర్వతానికి వెళ్ళి దేవునితో మాట్లాడి దేవుడు సెలవిచ్చిన సంగతులన్నీ ఇశ్రాయేలులకు చెప్తూ ఉండాలి. ప్రతిసారి కొండ ఎక్కాలి, మరలా కొండ దిగి దేవుని ప్రజల దగ్గరికి వస్తూ ఉండాలి. ఇలాగ చేయటానికి భక్తుడైనటువంటి మోషేకు వయసు అయిపోయింది, కొండ ఎక్కలేని స్థితి అయిపోయింది. అందుకని ప్రభువా, నన్ను తీసుకుంటానంటున్నావు, కనాను నువ్వు చూడవని అంటూ ఉన్నావు, సంతోషం, తీసుకో, నన్ను తీసుకోవాలనుకుంటే నీ ప్రజలకు సమాచారం తెలియజేయడానికి నీ దగ్గరకు ప్రజల దగ్గరకు రావడానికి ఒక వ్యక్తి కావాలి కదా, ఎవరున్నారయ్యా, నన్నేమో రమ్మంటున్నావు అని భక్తుడైన మోషే దేవుణ్ణి అడిగాడంట. అడిగితే అప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, ఆత్మను పొందినటువంటి యెహోషువ ఉన్నాడు కదా అంటూ ఉన్నాడు. నన్ను రమ్మంటున్నావు కాబట్టి నేను వచ్చేస్తాను అని బాధ్యత లేనివాడుగా మోషే ఉండట్లేదు ప్రియులారా. సంఖ్యాకాండం 27వ అధ్యాయం 15వ వచనం 16వ వచనం కూడా చదువుకుందాం. అప్పుడు మోషే యెహోవాతో ఇట్లా నేను, యెహోవా సమస్త మానవుల ఆత్మలకు దేవా, యెహోవా సమాజము కాపరిలేని గొర్రెల వలె ఉండకుండునట్లు ఈ సమాజం మీద ఒకని నియమించుము, అతడు వారి ఎదుట వచ్చుచు పోవుచు ఉండి వారికి నాయకుడుగా ఉండుటకు సమర్థుడై ఉండవలెను. ఎవరినంటే వారిని పెట్టడానికి లేదు, ఎవరినంటే వారిని దేవుడు ఎన్నుకోడు ప్రియులారా. నీకు నచ్చినట్టుగా, నీకు మెచ్చినట్టుగా, నీ మనసు చెప్పినట్టుగా, లేక నీ భర్త చెప్పినట్టుగా, లేక నీ భార్య చెప్పినట్టుగా, నీ తల్లిదండ్రులు చెప్పినట్టుగా, నీ ఫ్రెండ్స్ చెప్పినట్టుగా, నీ మనసు చెప్పినట్టుగా నువ్వు నడుచుకుంటే దేవుడు అలాంటి వారిని ఎన్నుకోడు ప్రియులారా. ఇక్కడ భక్తుడైనటువంటి మోషే అంటున్నాడు, సమర్థుడైనటువంటి ఒక నాయకుణ్ణి నీ దగ్గరకు, నీ ప్రజల దగ్గరకు వచ్చుచూ పోవుచుండేటువంటి ఒక నాయకుణ్ణి నియమించయ్యా అని దేవుణ్ణి వేడుకున్నప్పుడు దేవుడు యెహోషువ ఉన్నాడు కదా, ఆత్మను పొందినవాడు, అతని మీద చేతులుంచి నువ్వు ప్రార్థన చెయ్యి, ఆయన నీ తర్వాత సమస్త కార్యాలన్నీ చేస్తాడని దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దేవుని సన్నిధిలో దేవుడు సెలవిచ్చినట్టుగా భక్తుడైనటువంటి మోషే యెహోషువ మీద చేతులుంచి ప్రార్థన చేశాడంట. అప్పుడు ఏం జరిగిందో చూడండి, ఆ మాట చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం 34వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం. మోషే తన చేతులను నూను కుమారుడైన యెహోషువ మీద ఉంచి ఉండెను కనుక అతడు జ్ఞానాత్మ పూర్ణుడాయెను. అందుకే దేవుడు ఏమన్నాడు చెప్పండి? ఎవరికైనా జ్ఞానము కొదవుగా ఉంటే, జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటే, సరైనటువంటి ఆలోచన విధానం నాకు లేదని అనుకుంటే, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నా దగ్గరే ఉన్నాయి అంటూ ఉన్నాడు దేవుడు. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, నన్ను అడగండి, మీ జ్ఞానం ఇస్తానని దేవుడు అంటూ ఉన్నాడు. అలాగే భక్తుడైనటువంటి మోషేతో యెహోషువ తల మీద చేయబెట్టి ప్రార్థన చేయమని చెప్పగానే ఆయన అలాగూ ప్రార్థన చేసిన తర్వాత ఏమయ్యాడంట ఆయన? చూడండి 9వ వచనంలో, అతడు జ్ఞానాత్మ పూర్ణుడాయెను. జ్ఞానం వచ్చింది, ఆత్మ వచ్చేసింది. సంపూర్ణముగా దేవుని యొక్క జ్ఞానము చేత ఆత్మ చేత ఆయన నింపబడినట్లు వ్రాయబడింది. అలాగ ఐక్యతతో నడిపిస్తూ ఉన్నదో ఆత్మ కార్యాలు భక్తుడైనటువంటి యెహోషువను జ్ఞాన ఆత్మ పూర్ణునిగా చేసెను. ఆత్మ భక్తుడైన దావీదుకు బహు రోషమును దైవ శక్తిని ఇచ్చెను. ఆత్మ భక్తుడైనటువంటి యోసేపునకు జ్ఞాన వివేకం గల ఆత్మనిచ్చెను. దేవుడు దీవించిన తర్వాత, ఆశీర్వదించిన తర్వాత, ఆత్మ కార్యాలు మన జీవితాల్లో జరిగించిన తర్వాత మనం కూడా కృతజ్ఞతాభావంతో భక్తుడైన జక్కయ్య ఎలాగున తన తప్పులన్నీ ఒప్పుకొని దేవునికి అర్పణిచ్చి తన ఆత్మను దేవుని ఎదుట ఎలా కుమ్మరించాడో దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా ఆత్మ కలిగిన వారమై దేవుణ్ణి సంతోషపరుస్తూ ప్రార్థన వైపే నడిపిస్తా ఉన్నాం. అందుకే ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థనలో మీరు పాలు పంపులు పొందండి. దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మీరు పొందుకోండి. దాని తర్వాత మీకేమేమి అవసరమో వాటన్నిటిని కూడా సమృద్ధిగా దేవుడు అనుగ్రహించి మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.